Welcome to Telangana Velugu. నేను మీ రాజు. Telangana Velugu సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మొత్తానికి మనం 1,00,000 సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వడం అనేది జరిగింది. సో సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అండ్ ఇంతటి ఇలాగే మీ ముందు ఇంకా మరికొన్ని వీడియోలు చేసి అలాగే జర్నలిజం వాల్యూస్ని కూడా కాపాడుకుంటామని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు మనం చేసిన దాంట్లో ఎంటర్టైన్మెంట్ విషయంలో కావచ్చు, తర్వాత ఇతర అంటే తమ్మునైలు పిచ్చి పిచ్చిగా పెట్టి ఆ విధంగా కూడా మనం చెయ్యలేదు. పొలిటికల్ పరంగా చాలా పద్ధతిగా వెళ్తున్నాం. జర్నలిజం ఎథిక్స్ అండ్ వాల్యూస్ని కాపాడుకుంటూ వస్తున్నాం కాబట్టి మీరు అందరూ సపోర్ట్ చేశారని చెప్పేసి కూడా నేను అనుకుంటున్నా. మరిన్ని రోజుల్లో కూడా ఇదే విధంగా జర్నలిజం వాల్యూస్ని మీ నమ్మకాన్ని నిలబెడతా అని చెప్పేసి మరోసారి కోరుకుంటున్నాను. Thank you, thank you so much. So sarpanch అలాగే వార్డ్ మెంబర్లు మొదటిసారి నామినేషన్ వేసుకోవాల్సిన వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎందుకంటే రేపటి నుంచే మొదటి విడత సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి రేపటి నుంచే నామినేషన్లు ఉన్నాయి కాబట్టి సో సర్పంచ్ అభ్యర్థులు, వార్డ్ మెంబర్ అభ్యర్థులు పొరపాటున కూడా ఇలాంటి తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. సో నామినేషన్ చేసే వ్యక్తి 21 సంవత్సరాలు వయసు నిండి ఉండాలి. తర్వాత అభ్యర్థి మరియు ప్రతిపాదకుడు సంతకం చేసిన నామినేషన్ ఉదయం 10:30 నుంచి 5 గంటల లోపు సమర్పించాలి. అలాగే ప్రతిపాదకుడు ఖచ్చితంగా సంబంధిత వార్డు ఓటర్ లిస్ట్లో నమోదై ఉండాలి. తర్వాత అభ్యర్థి ఆ గ్రామంలో ఓటర్గా నమోదై ఉండాలి. సో ఆ గ్రామంలో ఉన్నటువంటి ఓటర్ అభ్యర్థులే దీనికి ఎలిజిబుల్. ఆ గ్రామంలో సర్పంచ్ కావచ్చు, వార్డ్ మెంబర్గా వేసేవాళ్ళు. అలాగే అభ్యర్థి మరియు ప్రతిపాదకుడు ఇంటి ట్యాక్స్ కట్టి గ్రామ పంచాయతీ నుండి నో డ్యూ సర్టిఫికేట్ తీసుకోవాలి. చాలా మంది ఇంటి పన్నులు కట్టక చివరి నిమిషంలో క్యాన్సిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి నో డ్యూ సర్టిఫికేట్ అనేది తీసుకొని మీ దగ్గర పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. డిపాజిట్ రుసుము సర్పంచ్ అభ్యర్థికి 2000, అలాగే వార్డ్ అభ్యర్థికి 500. సో మరొకసారి చెప్తున్నా, సర్పంచ్ అభ్యర్థులు ఎవరైతే పోటీ చేస్తారో డిపాజిట్ రుసుము 2000 రూపాయలు, వార్డు అభ్యర్థికి 500 రూపాయలు ఉంటుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ కుల ధృవీకరణ ఇవ్వాలి. లేదంటే నామినేషన్ ఫారంలోని పార్ట్ 3లో డిప్యూటీ తహసీల్దార్ సంతకం చేయించాలి. రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థుల డిపాజిట్ రుసుము సర్పంచ్ అభ్యర్థికి 1000, వార్డు అభ్యర్థికి 250 రూపాయలు ఉంటుంది. ఇద్దరు సాక్షుల స్వీయ ధృవీకరణ అని గడువు పూరించి ఇవ్వాలి. ఇద్దరు సాక్షి సంతకాలు అంటారు కదా, అట్లా సాక్షుల స్వీయ ధృవీకరణ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. రిటర్నింగ్ అధికారి సమక్షంలో ఎన్నికల ఖర్చు ఖాతా నిర్వహిస్తానని చెప్పే డిక్లరేషన్ పై సంతకం చేసి ఇవ్వాలి. అలాగే అభ్యర్థి తన గుర్తింపు కార్డు కొరకు ఫోటోను సమర్పించాలి. స్క్రూటినీ రోజున నిర్ణీత సమయానికి రిటర్నింగ్ ఆఫీసర్ ఎదురుగా హాజరు కావాలని చెప్పేసి కూడా ఈ జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. మొదటగా ఇంటి పన్ను విషయంలో జాగ్రత్త వహించండి. ఇప్పటికే నో డ్యూ సర్టిఫికేట్ తీసుకుంటే రేపు మీకు పెద్దగా ప్రాబ్లం కావు. 2000 రూపాయలు సర్పంచ్ అభ్యర్థి, 500 వార్డు మెంబర్ వార్డ్ మెంబర్ డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇద్దరు సాక్షి అంటే మీకు సపోర్ట్ చేస్తున్నట్టు ఇద్దరు సంతకాలు అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మీరు ఎన్నికల ఖర్చులకు సంబంధించి కూడా ఒక ఫామ్ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మీ గుర్తింపు కార్డు కోసం కూడా ఫోటోలు సమర్పించాలి. అలాగే ఆధార్ కార్డు కావచ్చు, మిగతా మీకు సంబంధించినటువంటి వ్యక్తిగత కార్డులు కూడా సమర్పించాలని చెప్పేసి కూడా చెప్పుకుంటున్నాం. 21 సంవత్సరాలు అయితే ఖచ్చితంగా నిండి ఉండాలి. ఆదాయ కులప ధృవీకరణ పత్రం లేకపోతే డిప్యూటీ తహసీల్దార్ సంతకం అనేది మిస్ కాకుండా చూసుకోండి అని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేస్తూ ఆల్ the best. అలాగే Telangana Velugu నుంచి కూడా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్లకు సంబంధించి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కూడా మాకు కాల్ చేయండి. వెంటనే మీ గ్రామానికి వస్తాం, మీ గ్రామ సమస్యలను అడిగి తెలుసుకుంటాం. మీ గ్రామంలో జరిగేటువంటి సమస్యలని మీరు ఏ విధంగా రేపన్నాడు గెలిస్తే తీర్చగలుగుతారు అనే విషయాలు కూడా ప్రజల వద్దకి తీసుకెళ్లడంలో ముందుంటాం. అండ్ కింద కూడా మేము నెంబర్ కూడా పెడుతున్నాం, ఆ నెంబర్కి కాల్ చేసి మీ సమాచారం కూడా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అంటే మీ గ్రామంలో జరుగుతున్నటువంటి సమస్యలు మీరు రేపటినాడు గెలిస్తే మీరు ప్రజలకు ఏం హామీ ఇస్తారని చెప్పేసి కూడా తెలియజేయండి. Thank you, thank you so much. And ఇలాగే సపోర్ట్ చేస్తూ.